నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. సో ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి, అంటే మనకి ఆరగ్రహారం ఏరియాలో, అంటే ప్రైమ్ లొకేషన్ అండి, ఇండస్ట్రియల్ ఏరియా అంతా కూడా ఒక ఇండస్ట్రీ షెడ్ అయితే సేల్కి వచ్చిందండి. Bank auction ప్రాపర్టీ ఇది. సో మనకి ఇది వచ్చేసి 2063 గజాలు అయితే వస్తుందండి. 2023 స్క్వేర్ యార్డ్స్ అండి. సో ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే 9900 ఎస్ఎఫ్టీ అండి. సో ఈ ప్రాపర్టీ అండి మనకి ఏటుకూరు రోడ్లో అయితే వస్తుందండి. గుంటూరు నుండి పత్తిపాడు వెళ్ళే రోడ్లు అండి, మనకి హైవే కన్నా ముందరే వస్తుంది ప్రాపర్టీ అనేది. సో మెయిన్ రోడ్డు కూడా చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది. సో లారీలు వెళ్ళటానికి కానీ రావడానికి కానీ చాలా వీలుగా ఉంటుందండి. సో పెద్ద పెద్ద రోడ్స్ అయితే ఉన్నాయి. సో ఇంటర్నల్ వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. సో ఆరగ్రహారం ఏరియాలో అయితే వస్తుందన్నమాట. సో నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే మనకి మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ అంటే బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. దీని ప్రైస్ విషయానికి వస్తే 5,98,00,000 అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, గుర్తుంచుకోండి, రిజర్వ్ ప్రైస్ మాత్రమేనండి. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ వచ్చేసి మనకి సెప్టెంబర్ 10వ తారీఖు అండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.